హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ వ్లాగ్లో ఏంటంటే మేము ఇంట్లో సహరీ ఏం చేసుకోలేదన్నమాట. అందుకని తినడానికి బయటకు వచ్చాం. నేను, వలీగాడు, మా నదీము. కన్నడ బాయ్ తప్ప అని వెనక్కి తిరుగు మావా, పర్లేదు మావా. రే with Abdul Khaleem మేము కలిసి బయటికి వెళ్తున్నాం.
The Kaleem, Abdul Kaleem.
ఎక్కడికి వెళ్తాం అనేది తెలియదు, కానీ పక్కా మంచి సహరీ అయితే చేస్తాం. మీకు ఇక్కడ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో, మనం ఇప్పుడు శంషాబాద్ దగ్గరలో ఉన్న మీరస్ పామ్ అరేబియన్ రెస్టారెంట్లోకి వచ్చాం. బయట నుంచి అయితే ఎంత బాగుందంటే చాలా పెద్దది మాయ, చాలా పొడుగుంది, ఆ చివరి వరకు ఉంది. ఎంట్రన్స్లో ఇలా రమదాన్ కరీం అని రాసుంది. పక్కరించి వెళ్తుంది అయ్యా ఇది. ఇక్కడేమో కేఫ్ ఉంది, ఎదరేమో రెస్టారెంట్ అన్నారు. లోపల మొత్తం గేమింగ్ సంబంధించి ఉన్నాయి. ఇప్పుడు క్లోజ్ అనుకుంటా, నాకు తెలిసి ఆ మార్నింగ్ మాటలు ఉంటాయి అనుకుంటే. ఇప్పుడు 2 అయిపోయింది నైట్. ఈ కారు చూడండి ఎంత బాగుందో, భలే ఉంది. మొత్తం అన్ని గేమింగ్ సంబంధించిన అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి, ఏదో ఆర్ట్స్ టైర్ షేప్లో ఉంది. గో కార్టింగ్ ఉంది ఇక్కడ. చూసుకుంటేనేమో ఏమంటారు ఇదేంటిది,
ATV track, ATV track, off road.
ATV track కాదురా ఇది. ఏ నీ అబ్బో, ఇది గ్రీన్ కలర్ది ఏంటి?
ఏదిరా ఇదంటే? ఇదా టర్ఫ్.
టర్ఫ్. టర్ఫ్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
అది కనిపించట్లేదు గ్రీన్ అసలు.
ఇప్పుడే లోపలికి వచ్చాం. బేసిక్గా ఇది ఏంటంటే మొత్తం బఫే సిస్టమ్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంది మొత్తం బఫే అనమాట. మనిషికి వచ్చి 786, 786 రూపాయలు కట్టాలి. వరుస ఇక్కడ ప్లేట్లు ఉన్నాయి. నా ప్లేట్ వాళ్ళు ఇక్కడ ఇచ్చారు, thanks రా. సలాడ్ ఉంది, ఆనియన్స్, టమాటా నొక్కు, ఆనియన్ బి క్యారెట్ ఓకే రాదాలో. ఇక్కడ చూసుకుంటే వరుసగా సలాడ్లు ఉన్నాయి. Fattoush salad, Mexican salad, chickpeas salad అంట. మనం ఈ మెక్సికన్ సలాడ్ వేసుకుందాం. ఇక్కడ చూసుకుంటే స్పైస్ హమ్మస్ అని, గార్లిక్ హమ్మస్ అని ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యాలెస్టీన్ డిష్లు అంట.
ఏదైనా
చూద్దాం టేస్ట్లు. ఇవే ఇవే అది వద్దు, ఇవే వరుసగా 3. పిటా బ్రెడ్ అంట, చాలే 3. చలి మాత్రం మామూలుగా లేదు ఇక్కడ. కొన్ని ఐటమ్స్ వేయించి తెచ్చుకున్నాం, జస్ట్ ఓన్లీ సలాడ్ల వరకు. తర్వాత మిగిలిన చూద్దాం. టైం 2:30 అయింది. మేము 5 వరకు తినచ్చు అనమాట షారీ టైము.
టిష్యూ టిష్యూ
అప్పటి వరకు తినడమే ఇంకా. ఇదేదో కొరియాండర్ చికెన్ అంట, అది వేయించుకున్నాం. ఏముందరా, భలే ఉంది. చికెన్ కూడా చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, చాలా బాగుంది. స్పైసీ తక్కువ, ఫ్లేవర్ ఎక్కువ, మంచి కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది. అదిరిపోయింది. ఎంత కావాలంటే అంత, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వేయించుకుని తినొచ్చు. వేడి వేడిగా బటర్ నాన్లు వచ్చినాయి. దాంట్లోకి ఇది మురుగు కుర్మా అంట. చికెన్ పీస్ చూడండి భలే ఉడికిందిరా, అదిరిపోయింది. వేడిగా ఉంది, భలే ఉంది, వేడిగా కాంబినేషన్ అదిరిపోయింది. ఆహా, ఇది చప్లీ కబాబ్ అంట. దీని టేస్ట్ చూద్దాం.
అద్దరిపోయింది మా ఈ కబాబు. మటన్, ఇది మటన్ని ఇలాగా కొన్ని వెజ్జెస్తో కలిపి బాగా కీమా కీమా చేసేసి దాన్ని ఆయిల్లో రోస్ట్ చేస్తారు ఇలాగా. అద్దరిపోయింది టేస్ట్. ఇది వచ్చేసరికి మటన్ కీమా అనమాట. దీని టేస్ట్ చూద్దాం. అక్కడక్కడ ఇలా ఆలు కూడా వేసారు అందులో. ఓకే, పర్వాలేదు, నార్మల్గా ఉంది. యావరేజ్ పైన ఎబో యావరేజ్ బాగుంది. ఇది తాలా హువా మురుగా అంటే ఇది చికెన్ ఐటమ్. చూద్దాం ఎలా ఉందో.
హైదరాబాద్.
ఓకే, బాగానే ఉంది ఇది. ఇదేమో హైదరాబాదీ కిచిడి, ఇదేమో బగారా. ఇందులోకి వచ్చేసరికి కద్దుకా దాల్ చేయించుకున్నాం, అంటే ఆనపకాయ పప్పు. ఇది రెండు కలుపుకుని టేస్ట్ చూద్దాం. సూపర్ ఉంది మాయా, వేరే లెవెల్ ఉంది దీని టేస్ట్, అద్దరిపోయింది. ఇందులో మటన్ కూడా ఉండుంటే ఇంకా బాగుండేది. ఈ హైదరాబాదీ కిచిడీలో ఈ అదే మేక హార్ట్ లివర్ కర్రీ అనమాట. బా భలే వేడి వేడిగా ఉంది. పెద్ద ఏం బాగాలేదు ఇది, యావరేజ్.
ఏది?
స్ట్రాబెర్రీ ఏంటమో ఇది, స్ట్రాబెర్రీ స్టఫ్డ్ ఏదో ఐస్ క్రీమ్ అంటే.
స్ట్రాబెరీ స్టఫ్ ఉంది ఏదో.
ఇది వచ్చేసరికి కుర్బానీ.
టమాటా
ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసుకుని తిందాం. అరే ఈ రకలింగా ఇది అందులో
కక్కేసుకుంటావా?
బాగానే ఉండిద్ది, ఉత్తిది ఉత్తిది బాగోదు.
వేరే వేరే తిన్నా పెడతా, కక్కేసుకుంటావు నా కూడా.
ఫస్ట్ ఐస్ క్రీమ్ టేస్ట్ చూద్దాం. ఐస్ క్రీమ్ కూడా కాదనుకుంటా ఇది.
గోవా టైప్లో ఉంది అది.
ఒరే జెల్లీలా ఉంది మా, లైట్గా బాగుంది.
బాగుంది.
స్ట్రాబెర్రీ ఫ్లేవర్. ఈ కుర్బానీ కా మీఠా ఇది చాలా బాగుంది.
ఇది వేసుకొచ్చాడు.
కాదు అందరం తినేసాం, మా వికెట్లన్నీ డౌన్ అయిపోయినాయి.
చూస్తే తెలిసింది.
ఈడు ఇంకా ఐస్ క్రీమ్ తింటున్నాడు వెళ్ళి.
ఇది ఒకటే డౌన్ అవ్వాలి నాది. ఐస్ క్రీమ్ కాదు అది.
బాగున్నాయా? టైం ఎంత అయింది? టైం వచ్చేసరికి 3:18 అయింది.
3 అయింది.
ఎంతసేపు తిన్నాం? గంట తిన్నాం ఏమో అంతే, ఇంచుమించు గంట తిన్నాం.
మళ్ళీ స్టార్ట్ చేద్దామా?
చేయొచ్చు, ఏమైంది, మళ్ళీ స్టార్ట్ చేసేద్దాం.
మళ్ళీ సెకండ్ రౌండ్.
మేము కట్టిన 786కి కరెక్ట్గా న్యాయం చేసేది ఈడే.
దిష్టి పెడతారు జానీ మాస్టర్ కనపడతారు.
ఇంకోటి ఏది మా వాటర్ బాటిల్లా? ఎన్ని వాటర్ బాటిల్ మా?
ఇది ఇందాక ఎన్ని వస్తాయి అన్ని.
అంటే ఫుడ్ పట్టించడానికి ప్లేస్ లేదు, ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న గ్యాప్ మిగిలింది, అందులోకి వాటర్ తోసేస్తున్నాం అనమాట లైట్ లైట్గా.
గంటన్నర ఉంది ఇంకా.
చలి మాత్రం మామూలుగా లేదు బాబాయ్.
చెలిమంటం చూపించావా?
ఫ్రిడ్జ్లో చూపించా, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చల్లగా ఉన్నాయి వాటర్.
చెలిమంట చూపించా? ये चार दिन आएगा लोकल
1.5 लाख 3 लाख चिल्लर आना था ना।
What are you doing?
మా ఇప్పుడే తినేసి బయటకు వచ్చాం. బేసిక్గా ఫుడ్ బాగానే ఉంది కానీ పెద్ద పెద్ద బిగ్ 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 షాట్స్ చూసాం అనమాట ఇక్కడ. అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ జానీ మాస్టర్ గారిని కూడా చూసాం, ఆయన కూడా వచ్చారనమాట. పెద్ద పెద్ద డిఫెండర్లు, జీ వ్యాగన్లు అయితే ఏదో షిఫ్ట్ కార్లు ఉన్నట్టున్నాయి అనమాట, అన్ని వచ్చినాయి.
ఏం కాలేదు.
మామూలుగా లేదు ప్లేస్ మాత్రం. సరదాగా హైదరాబాద్ ఎప్పుడన్నా వస్తే విజిట్ చేయండి.
ఇంకా ఫైనల్ షాట్ టీ వేసేస్తున్నాం. అదిరిపోయిందిరా టీ, భలే ఉందిరా టీ. ఎలా ఉందా మా టీ?
చాలా బాగుంది.
అదిరిపోయింది. చాలా కొత్త భలే ఫ్లేవర్ ఉందిరా.
Single number 1.
బా మంచి స్ట్రాంగ్ ఉంది. ఇప్పుడే క్రికెట్ ఆడేమన్నమాట.
జూమ్ చేయి.
దేనికి
జూమ్ చేయి. జూమ్ చేయి.
ఈడున్నాడు చూసారా, మామూలు హడావిడి చేయలేదు వీడు.
బావా నాన్
కాదు కాదు, అయితే ఏం జరిగిందంటే వాళ్ళు 4 ఓవర్లో 50 కొట్టారు. 50 50 కొట్టారు.
50 కొట్టారు, మనం 51 కొట్టాను.
మేము లాస్ట్ బాల్కి ఒక్క బాల్కి 6 కొట్టాలి,
ఏడే 7 కొట్టాలి.
ఒక్క బాల్కి 7 కొట్టాలి,
ముందు ఓడిపోయిన 3 మ్యాచ్లకి వీడియో స్టార్ట్ చేయాలా, ఒక 6 కొట్టాడో లేదో వీడియో తీసేసాడు.
ఒక్క బాల్కి 7 కొట్టాలి. ఏం చేశాను బాబు అప్పుడు నేను?
6 కొట్టాలా?
అదిరా అదిరా అరే అదిరా అరే, అంత ఓవర్ యాక్టింగ్ చేశారా నువ్వు? అప్పటి నుంచి ఏడుపు ముఖం పెట్టుకుని కూర్చున్నాడు పాపం. మా ఇంటికి వచ్చాం, ఫుడ్ అయితే బాగుంది. ఫుడ్తో పాటు ఏదైతే అక్కడ వైబ్ ఉందో చాలా బాగా అనిపించింది అనమాట. మ్యాక్సిమం ఫుడ్ బాగుంది, మ్యాక్సిమం ఐటమ్స్ నేను చూపించింది కాకుండా ఇంకా ఒక 10 వెరైటీస్ ఉంటాయి. వర్త కాదని మీరు చెప్పండి. 786 కాస్ట్ వచ్చేసరికి. ఇంకోటి ఏంటంటే అక్కడ ఎంత చలిగా ఉందంటే అసలు మీకు ఇక్కడ హైదరాబాద్లో అమ్మో చాలా ఉడుగ్గా ఉందనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళిపోండి అర్జెంట్. నేను కావాలంటే నేను కొద్దిగా డిస్క్రిప్షన్లో మ్యాప్స్ లింక్ ఇస్తాను. చాలా చల్లగా ఉంది, చాలా చల్లగా. చలిలో సరిగ్గా తినలేకపోయాం మేము. ఇంకోటి జానీ మాస్టర్ కూడా వచ్చారు కదా అక్కడికి, ఆయన దగ్గరికి వెళ్ళి నేను మీ కంబ్యాక్ కోసం వెయిట్ చేస్తున్నాను సార్ అంటే ఆయన ఒక మాట అన్నారు, అసలు బ్యాక్కి వెళ్తేనే కదా కంబ్యాక్ ఇవ్వడానికి అని చెప్పేసి. నేను గబుక్కున అదే సార్ నేషనల్ అవార్డు వెనక్కి వెళ్ళిపోయింది కదా అని అనేసి నాలుగు దాకా వస్తుంది, మళ్ళీ అనకూడదు పెద్ద ఆయన అని చెప్పేసి ఆగిపోయా. కానీ నాకు చాలా ఇష్టం ఆయన డ్యాన్స్ అయితేనేంటి అదైతేనేంటి. చూద్దాం ఆయన మళ్ళీ ఆ భూమి ఎలా అవుతారో, మళ్ళీ మళ్ళీ ఆ నేషనల్ అవార్డు కొట్టాలి అలా ఎలా అయినా సరే. అప్పుడు అతనికంటూ ఒక ఫ్యూచర్లో ఏదైనా సినిమా తీస్తే, అదే అలా లైఫ్ స్టోరీ మీద సినిమాలు తీస్తారు కదా, అలా తీస్తే మంచి పాయింట్ అవుద్ది అది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాం మాయ. ఇక్కడ దాకా వీడియో చూసినట్టు లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకా వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.